త్రూఅవుట్ తెలంగాణలో ఎక్కడ మీటింగ్లు పెట్టినా ఆ మీటింగ్లకు మేము అప్పుడున్న సర్పంచులము, అప్పుడున్న ఎంపీటీసీలము పైసలు ఉన్నా లేకున్నా అప్పులో సప్పులో తెచ్చి భార్య పుస్తలు కూడా కుదవబెట్టి తెచ్చి ఆ మీటింగ్లకు ప్రజలను తరలించి ఆ మీటింగ్లను సక్సెస్ చేసినాం. తెలంగాణ ఏర్పాటు భాగం కొరకు ఎన్నో కేసులలో కూడా కేసులు అయినాయి మా మీద. ఇక్కడ కూడా ఇప్పటికి కూడా ఆ కేసు ఇంకా హుజూరాబాద్ కోర్టులో కేసు నడుస్తూనే ఉన్నది. తెలంగాణ ఏర్పాటు భాగం కొరకు ఎంత కష్టపడ్డామో, ఎన్ని గ్రామాలు తిరిగినామో, ఎన్ని జిల్లాలు తిరిగినామో, నల్గొండ మహబూబ్నగర్ జిల్లాలో కూడా మేము మా ప్రజలను తరలించినాం. అప్పుడు శాయశక్తుల మేమే ఖర్చు పెట్టుకున్నాం. అప్పుడున్న సర్పంచులు, అప్పుడున్న గెలిచిన ఎంపీటీసీలు, కొంత ఊళ్ళలో ఉన్న పెద్ద మనుషులే ఖర్చు పెట్టుకున్నారు. ఎక్కడ మీటింగ్లు పెట్టుకున్న వాళ్ళు ఖర్చు పెట్టుకున్నారు. అప్పుడు మేము బాగా కష్టపడ్డాం 2001 నుంచి వెళ్ళి 2004 వరకు. ఎప్పుడైతే ఈటల రాజేందర్ ఎంటర్ అయిండో, ఈటల రాజేందర్ గారు ఎంటర్ అయిన కాడ నుంచి మాకు కొంచెం ఆర్థిక ఇబ్బందుల, ఆర్థికంగా మేము ఆయనే పెట్టుకోగలిగిండు. ఆయన ఎమ్మెల్యేకి కూడా మేము బాగా కష్టపడ్డాం. అప్పుడే ఇవాళ రాష్ట్రంలో ఉన్నటువంటి తెలంగాణ కొరకు ఖర్చులు పెట్టిన పెద్దలు, ఎమ్మెల్యేలు వాళ్ళు వీళ్ళంతా ఎక్కడ పోయినరండి? ఇవాళ తెలుగుదేశం నుంచో కాంగ్రెస్ నుంచో ఎక్కడ వాళ్ళు అంతా ఆయన పొంటి ఉన్నారు, మంత్రులు గింతులు ఉన్నారు. అప్పుడు కష్టపడ్డ తెలంగాణ కొరకు ఫామ్లు అమ్ముకొని ఖర్చు పెట్టిన పెద్దలందరూ ఏడు ఎవరు కనబడతలేరు, ఎవరు కనబడతలేరు. ఈ ఎవరు కనబడకుండా చేసింది కాబట్టి తెలంగాణ రాష్ట్రానికి కానీ టీఆర్ఎస్ పార్టీ కానీ అది ప్రజలు తగిన గుణపాఠం చెప్తారు. మమ్మల్ని కేసు పెట్టించింది, ఇరికిచ్చింది అంతా ప్రజలందరికీ తెలుసు. ఏ ముఖం పెట్టుకుని పిలుస్తావు నువ్వు? పిలవలేకనే మమ్మల్ని పిలవలేవు. మరి ఇక నీ అరాచకాలకు, నీ దాగాళ్ళకు మేము ఎన్ని రోజులు ఉంటాం? ఇక దాని కొరకే మేము ఇలా టీఆర్ఎస్ పార్టీకి రాజీనామా చేసి.